నమస్తే, welcome to focus. ఏపీలో అప్పుడే ఎన్నికల ఫీవర్ వచ్చేసింది. షెడ్యూల్ రాకముందే అభ్యర్థుల ప్రకటన జోరందుకుంటుంది. ఓటమిపై ఇప్పటి నుంచే బెంగ పెట్టుకున్న త్రిమూర్తులు, మున్సిపల్ ఎన్నికల్లో చంద్రబాబును చిత్తుగా ఓడించిన జగన్, రెండు చోట్ల పవన్ని దారుణంగా ఇంటికి పంపిన వైసీపీ, అదే బాటలోనే లోకేష్, ప్రస్తుతం గెలుపుపై అనుమానపు నీడలు, మళ్లీ ఫ్యాన్ గాలికి లేచిపోతామోనని అనుమానాలు, అయినా ముందుకే అంటున్న చంద్రబాబు, లోకేష్, ఇంకా ఎటూ తేల్చుకోలేని జనసేనాని, అందుకే పోటీ చేసే స్థానంపై అయోమయం. ఎన్నికల్లో గెలవడానికి ఈ నేతలు ఆపసోపాలు పడుతున్నారు. వాస్తవంగా చూస్తే అవుననే అనిపిస్తుంది. అందుకే ముగ్గురు నేతలు టెన్షన్ పడుతున్నారు. అసలు జగన్ను చూసి ఎందుకిలా బిత్తర చూపులు చూస్తున్నారు? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ఏపీలో ముగ్గురు నేతలు వణికిపోతున్నారు. అందుకే జగన్పై ఆ ముగ్గురు ఇష్టానుసారం నోరు పారేసుకుంటారు. భయంతో జగన్ను నిద్రలో కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ కలవరిస్తూ ఉంటారనే అభిప్రాయం ఉంది. అందుకే తన రాజకీయ జీవితంలో జగన్ లాంటి లీడర్ను ఎప్పుడూ చూడలేదని చంద్రబాబు పదే పదే విమర్శిస్తుంటారు. ముగ్గురు నేతలను జగన్ టార్గెట్ చేశారు. గత ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబు మెజార్టీని జగన్ తగ్గించగలిగారు. మంగళగిరిలో లోకేష్ను, భీమవరంలో, గాజువాకలో పవన్ కళ్యాణ్ను వైఎస్ జగన్ ఓడించి గట్టి షాక్ ఇచ్చారు. ఈ దఫా చంద్రబాబును కూడా ఓడించాలనే పట్టుదలతో జగన్ ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కుప్పంలో టీడీపీని చిత్తు చిత్తుగా ఓడించి బాబులో ఓటమి భయాన్ని కలిగించారు జగన్. ఎప్పుడు కుప్పం ముఖం చూడని చంద్రబాబు ఇప్పుడు రెండు నెలలకు ఒకసారి కుప్పానికి స్వయంగా చంద్రబాబు వెళ్లి పర్యవేక్షించుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. అయినప్పటికీ ఎన్నికల్లో జగన్ ఏదో చేస్తాడనే భయం మాత్రం బాబును వెంటాడుతుంది. Why not Kuppam అని జగన్ బలమైన నినాదంతో మైండ్ గేమ్కు తెరలేపారు. కుప్పంపై మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. భారీ సంఖ్యలో నమోదైన టీడీపీ దొంగ ఓట్లను తొలగించారని సమాచారం. కుప్పంలో గెలుపుపై వైసీపీ ధీమాగా ఉంది. లోకేష్ విషయానికి మళ్లీ మంగళగిరిలోనే పోటీ చేస్తారని ప్రకటించారు. లోకేష్ ధైర్యాన్ని మెచ్చుకోవాలి. ఎందుకంటే మంగళగిరి టీడీపీ కంచుకోట కాదు. అలాంటి చోట పోటీ చేయాలనే ఆలోచన మంచిదో కాదో లోకేష్కే తెలియాలి. తాజాగా లోకేష్ను ఓడించేందుకు వైసీపీ పద్మా వ్యూహాన్ని రచించింది.
లోకేష్ పై మురుగుడు లావణ్యను వైసీపీ బరిలో నిలిపింది. లావణ్య అత్తింటి మెట్టినింటి కుటుంబాలకు బలమైన రాజకీయ నేపథ్యం ఉంది. అంతేకాదు, మంగళగిరిలో బలమైన సామాజిక వర్గమైన చేనేతల్లో లావణ్యకు మంచి పట్టు ఉంది. వైసీపీ అభ్యర్థిగా లావణ్యను ప్రకటించిన తరువాత మంగళగిరిలో అధికార పార్టీ గెలుపు అవకాశాలు మెరుగుపడ్డాయని టాక్ వినిపిస్తుంది. మంగళగిరిలో ఇతర సామాజిక వర్గాల బలం కూడా వైసీపీకి తోడుగా ఉందని తెలుస్తుంది. ఎన్నికలు సమీపించే సమయానికి వైసీపీ పైచేయి సాధిస్తుందని తాజా పరిణామాలు తెలియజేస్తున్నాయి. ఇక రెండోసారి కూడా లోకేష్ ఓడిపోతే ఆయన రాజకీయ జీవితం ముగిసినట్టే. జగన్ అన్నంత పని చేస్తాడనే భయం లోకేష్ను వెంటాడుతుంది. అయినా తన రాజకీయ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు మళ్లీ మంగళగిరి నుంచి బరిలోకి దిగాలని డిసైడ్ అయ్యాడు. ఇక పవన్ కళ్యాణ్ భయం గురించి ఎంత ఎక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఈయన వేదికలపైనే పులి, బహిరంగ సభల్లో ఊగిపోతూ గట్టిగట్టిగా కేకలు వేస్తూ ఏం మాట్లాడుతుంటారో కూడా అర్థం కాదు. ఇదంతా జగన్పై కోపంతోనే. రెండు చోట్ల జగన్ ఓడించారనే భయం ఇప్పటికీ పీడకలలా పవన్ను వెంటాడుతుంది. టీడీపీతో పవన్ పొత్తు పెట్టుకోవడానికి కారణాలు ఏవేవో చెబుతుంటారు. అసలు కారణం మాత్రం ఒంటరిగా పోటీ చేస్తే ఓడిస్తారనే భయమే. అందుకే ఒంటరిగా పోటీ చేసి వీరమరణం పొందలేనని పవన్ కళ్యాణ్ బహిరంగంగా ప్రకటించారు. పదేళ్ల క్రితం పార్టీ పెట్టిన జనసేనాని పరిస్థితి ఇది. తాజా ఎన్నికల్లో పవన్ పోటీపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతుంది. తానెక్కడ పోటీ చేసేది ముందే చెబితే జగన్ ఏం చేస్తాడో అని పవన్ కళ్యాణ్ భయంతో నిలువెల్లా వణికిపోతున్నారు. టీడీపీతో పొత్తు పెట్టుకున్నప్పటికీ గెలుపు సీటు ఇంకా దొరకలేదని సొంత పార్టీ నేతలే గుసగుసలాడుకుంటున్నారు. పవన్ కళ్యాణ్కు ఇంకా ఏదో భయం, జగన్ తన నీడలా వెంటాడుతున్నాడని ఉలిక్కి పడుతున్నారు. ఈ దఫా గెలిస్తే చాలు, అదే పదివేలని పవన్ అనుకుంటున్నారు. భీమవరం, పిఠాపురం ఇంకా ఏవేవో నియోజకవర్గాల్లో పోటీ చేస్తారని చెప్పడం, మళ్లీ కొత్త నియోజకవర్గాలను ప్రచారంలోకి తీసుకురావడం వెనుక జగన్ను కన్ఫ్యూజ్ చేయడానికే అని చెబుతున్నారు. ఇవన్నీ పవన్ భయం నుంచి పుడుతున్నవే. చివరికి ఏ నియోజకవర్గం ఎంచుకుంటారో జనసేన శ్రేణులకే తెలియని పరిస్థితి. జగన్ను ఇంటికి పంపుతా అని చెలరేగిపోతున్నా నిజంగా తనకు ఆ సత్తా లేదని పవన్ పార్టీ మీటింగులో అంతర్గతంగా చెబుతుంటారు. అయినా పైకి మాత్రం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించడం తమ నాయకుడు నైజమని ఆయన అభిమానులు ముద్దుగా చెబుతుంటారు. ఈసారి ఒంటరిగా పోటీ చేసి వీరమరణం పొందలేనని జనసేనని బహిరంగ వ్యాఖ్యానించారంటే జగన్ అంటే ఎంత భయం ఉందో ఆయన మాటల్లోనే అర్థమవుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
ఇక చివరిగా ఈసారి గెలిచేది తామేనని డాంబికాలు పలుకుతూనే మరోపక్క స్వయంగా తామే ఓడిపోతామనే భయం అంతర్లీనంగా చంద్రబాబు, పవన్, లోకేష్ నరనరాల్లో ఉందని political సర్కిల్లో చర్చ జరుగుతుంది. అందుకే తాము గెలవకపోయినా పది కాలాల పాటు చల్లగా ఉండాలంటే కాషాయ పెద్దల ఆశీస్సులు ఉండాలని మనసావాచా కోరుకుంటున్నారు. అందుకే హస్తిన బాట పడుతున్నారని రాజకీయ విమర్శకులు చెబుతున్నారు. ఎలాగైనా బీజేపీ అడిగిన సీట్లు ఇచ్చేసి వారి నీడలో సేద తీరాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. మరి ఈ ముగ్గురు నేతల తలరాతులు క్లియర్ కట్గా ఏ విధంగా ఉంటాయో తెలుసుకోవాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందే మరి. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.